మొత్తం లోపల పోయి తీసుకుని వస్తానే ఇది అయిపోయా.
అంటే 10 నిమిషాలు అరగంట సమయం పట్టిందా?
10 నిమిషాలు అట్లా సమయం పడింది.
అల్లా రహీం కరే. ఇప్పుడు బాబు చనిపోయే సంవత్సరం అయింది కదా, ఈ ఎఫ్ఐఆర్ నమోదు అవడం అవన్నీ ఏమైనా జరిగాయా?
సార్ సార్ అక్కడ ఏమో మా మినిస్టర్ గారు ఉండే ఆ రోజు చెప్పినారు పోస్ట్ మార్టం రోజు, నువ్వు అక్కడ నువ్వు ఇది కేసు పెట్టు, నేను ఉండా చూసుకుంటా అది అని చెప్పి అది ఎఫ్ఐఆర్ పెట్టి మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్. ఏ మినిస్టర్ గారు? అచ్చా, rayachoti ఎమ్మెల్యే మంత్రి గారు.
G G G G ఇంకా
ఆహాహాహా. అంటే మరి అంటే ఇప్పుడు అప్పుడు చెప్పడం జరిగింది, అసలు బేసిక్ గా ఈ గుంట అనేది 20 అడుగులు తొగున్నది, మీరు విహారయాత్రకు వెళ్ళింది, అది పబ్లిక్ స్థలమా ప్రైవేట్ స్థలమా, ఎక్కడ వెళ్ళారు మీరు?
అవును సార్. అది పబ్లిక్ ఇది కదా, నది కదా, వంతెన కడుతున్నారు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీ విహారయాత్రకు వస్తూ ఉంటాయి కుటుంబాలు అక్కడ.
అక్కడ దేవులం ఉంది కొంత.
అంటే ఈ గుంటలు తవ్వినప్పుడు ఆ కాంట్రాక్టర్ నుంచి బోర్డులు కానీ ఎవరినైనా పెట్టడం కానీ అటు వెళ్ళొద్దని చెప్పడం కానీ అసలు ఏమైనా ఉందా?
అక్కడ ఏం లేదు సార్, అది లేకనే ఆ పల్లె వాళ్ళు అంతా నోరు కట్టుకున్నారు, వీళ్ళు కంట తొగేసి ప్రాణాల మీద తెచ్చొస్తున్నారు వీళ్ళు అని చేసేస్తున్నారు లోపల.
ఉమ్, ఉమ్, ఉమ్హు. అంటే అంటే మీరు రామ్ ప్రసాద్ రెడ్డి గారు చెప్పారా, మన మంత్రి గారు చెప్తే మీరు వెళ్ళారు కదా పోలీస్ స్టేషన్ కి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఏమన్నా
అక్కడనే అక్కడ హాస్పిటల్కి మా పిల్లల్ని చూసేదానికి వచ్చినాడు అతను.
వచ్చారు, సరే. మరి ఎఫ్ఐఆర్ ఏమన్నా నమోదైంది?
ఎస్పీ సార్ సార్ అది మీకు మనం కావాలంటే మేము వాట్సాప్ చేస్తాను. ఈ నెంబరే కదా మీరు వాట్సాప్ నెంబరు?
ఉమ్. అవును, వాట్సాప్ నెంబర్ నాది ఉంది. బట్ అసలు ఏమవుతుందంటే ఇటువంటి కేసుల్లో ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే చట్టం ప్రకారం 174 CrPC అంటారు. అంటే అనుమానాస్పదంగా మృతి చెందారని చెప్పి కేసు కట్టడం జరిగిద్ది, సరేనా?
Sir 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 sir
ఇప్పుడు 174 CrPC చేసిన తరువాత ఎవరికైనా అనుమానం ఉండి